జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇందాక నేను భోజనం చేశాను, అన్నం తిన్నాను. అన్నం తింటుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఏంటంటే, చిన్నప్పుడు మనకు ఒకటి చెప్తుండే కదా, ఇట్లా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పి. మనం రోజు కొన్ని కొన్ని మాటలు కానీ కొన్ని కొన్ని పదాలు వాడుతుంటాం కదా, వాటి ప్రతి ఒక్క దానికి ఒక కథ ఉంటుంది. దీనికి కూడా ఒక కథ ఉంది. అది కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. సో తెలియని వాళ్ళ గురించి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. పూర్వం మనకి అగస్త్య మహర్షి అని చెప్పి చాలా మందికి తెలిసి ఉంటుంది. అందరు మహర్షిలా కాకుండా అతను చిన్నగా ఉంటారు అగస్త్య మహర్షి. ఆ మహర్షి ఏంటంటే ఒకరోజు ధనం కోసం అని చెప్పి ఒక రాజు దగ్గరికి వెళ్తారు. ఆ రాజు ఏమంటాడంటే, అయ్యో నా దగ్గర ధనం ఏం లేదు, ప్రజాసేవకే మొత్తం అయిపోయింది, ఇంకా నా దగ్గర ఏం లేదు ఇవ్వడానికి అని అంటాడు. అప్పుడు అగస్త్య మహర్షి ఏం చేస్తాడు, అయ్యో అవునా, అయితే సరే పద ఇద్దరం కలిసి వెళ్ళి ధనం సంపాదిద్దామని చెప్పి అగస్త్య మహర్షి ఆ రాజుని తీసుకొని వెళ్తాడు. అలా ఇంకో రాజు దగ్గరికి వెళ్తారు, ఇంకో రాజు దగ్గరికి వెళ్తారు. ఆ ముగ్గురి రాజుల దగ్గర కూడా ధనం ఉండదు. అగస్త్య మహర్షి ఆ ముగ్గురిని కూడా తీసుకొని వెళ్ళి ఇల్వలుడు అని చెప్పి అడవిలో ఒక అతను ఉంటాడు. అతను అతని దగ్గర చాలా ధనం ఉంది, మనం అతని దగ్గరికి వెళ్తే మనకు ధనం లభిస్తుందని చెప్పి అగస్త్య మహర్షి ఈ ముగ్గురు రాజుల్ని తీసుకొని వెళ్తాడు. అక్కడికి వెళ్ళాక ఒక రాజు ఉండి అంటాడు, అయ్యో అగస్త్య మహర్షి, ఇతను ఒక పెద్ద పరమ మూర్ఖుడు, ఇతనికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు, అతని పేరు వాతాపి అని చెప్పి అగస్త్య మహర్షికి చెప్తాడు. ఏంటంటే అప్పుడు ఏమైందంటే, ఈ ఇలువలుడు అనే అతను ఒక బ్రాహ్మణుడు ఇంటికి పిలిచి భోజనం పెడతాడు. పెట్టాక బ్రాహ్మణుడు కదా ఏదైనా వరం ఇస్తాడని చెప్పి వరం అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడు ఏం చేస్తాడు, ఇతను ఒక పెద్ద మూర్ఖుడు, ఇతనికి కనుక నేను వరాలు ఇచ్చానంటే ఈ దేశమంతా సర్వనాశనం అయిపోతుందని చెప్పి ఎటువంటి వరం ఇవ్వకుండా అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఇతని కోపం వస్తుంది. ఇల్వలుడు ఏం చేస్తాడు, మళ్ళీ ఆ బ్రాహ్మణుడిని ఇట్లా మా తండ్రి గారి ఇట్లా సార్థం ఉంది, మీరు వచ్చి భోజనం చేయాలి ఇట్లా అని చెప్పేసరికి ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి సరే ఇట్లా అంటారు కదా అని చెప్పేసి భోజనం చేస్తాడు. ఏంటంటే మనకి ఈ యుగంలో కాదు, త్రేతాయుగం కృతయుగం అట్లాంటి టైంలో బ్రాహ్మణుడు పితృకార్యాలకి మాంసాహారం స్వీకరించవచ్చు అని ఒకటి ఉండేది. అంటే ఇప్పుడు కలియుగంలో అది నిషేధం, అప్పుడు ఉండేది. అయితే ఆ బ్రాహ్మణుడికి ఏం చేస్తాడంటే, ఈ వాతాపి అనే అతనికి అతన్ని మొత్తం ముక్కలు ముక్కలుగా నరికినా కూడా మళ్ళీ ఒకే చోట అతికి ఇట్లా బయటకు వస్తాడు అన్నట్టు. ఇతను ఏం చేస్తాడు, ఇతని తమ్ముడినే చిన్న చిన్నగా కట్ చేసి అతని తమ్ముడి మాంసమే వండి ఆ బ్రాహ్మణుడికి పెడతారు. ఇంకా ఆ బ్రాహ్మణుడు తిని వెళ్తుండగా ఈ ఇల్వలుడు ఏం చేస్తాడు, వాతాపి బయటికి రానంగానే అతను ఏం చేస్తాడు, ముక్కలు ముక్కలు కట్ చేస్తుంటాడు, మొత్తం అతుక్కుపోయి ఒకటే దగ్గరికి మళ్ళీ మంచి మనిషిలాగానే మారి కడుపులోంచి చీల్చుకొని వచ్చేస్తాడు అన్నట్టు. అలా ఆ బ్రాహ్మణుడిని చంపేస్తాడు. ఎందుకంటే వరం ఇవ్వమంటే ఇవ్వలేదు కదా అని ఆ కక్షతోటి అలా చంపేస్తాడు. అది ఈ రాజు అగస్త్య మహర్షి చెప్తాడు. ఈ అగస్త్య మహర్షి ఏం చేస్తాడు, ఇల్వలుడు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇల్వలుడు రండి భోజనం పెడతా అనేసరికి రాజు ఇదంతా చెప్తాడు. చెప్పినా పర్లేదు పెట్టండి ఇట్లా అని చెప్పేసి అగస్త్య మహర్షి వెళ్ళి కూర్చొని భోజనం చేస్తాడు. సేమ్ అక్కడ ఎలాగైతే చేశారో వాతాపిని కట్ చేసి అదే మాంసం ముద్దలతోటి కూర వండి ఈ అగస్త్య మహర్షికి పెడతారు. ఈ అగస్త్య మహర్షి ఆవు పోషణ పట్టేసి ఇంకా తినేస్తాడు. తినేసిన తర్వాత ఉత్తరాపోషణం పట్టేసిన తర్వాత లేస్తూ లేస్తూ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ ఇట్లా చేతి ఇట్లా ఇట్లా చుట్టి మనకి చిన్నపిల్లలు చేస్తాం కదా, అలా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని చెప్పి లేచి వెళ్ళిపోతుంటాడు. అప్పుడు ఈ ఇలువలుడు ఏం చేస్తాడు, వాతాపి రా ఇట్లా అని చెప్పని అంటాడు. అంటే రాడు ఎంతకి, వాతాపి బయటికి రా అని చెప్పి ఇల్వలుడు అంటాడు. అప్పుడు అగస్త్య మహర్షి ఇంకెక్కడ వాతాపి, ఎప్పుడో జీర్ణం అయిపోయాడు కడుపులో అని చెప్పి అగస్త్య మహర్షి అంటాడు. అప్పుడు ఆ ఇల్వలుడికి అర్థమవుతుంది, ఈ మహర్షి చాలా గొప్పవాడు ఉన్నాడు, ఎంతో శక్తులు ఉన్నటువంటి మహర్షి ఉన్నాడు, ఎందుకు మనకి ఇతనితో వచ్చిన బాధ అని చెప్పేసి మీరు ఎందుకు వచ్చారని చెప్పేసి అగస్త్య మహర్షిని అడుగుతాడు. అప్పుడు అగస్త్య మహర్షి చెప్తాడు, ధనం కావాలి అందుకని చెప్పి నేను నాతో పాటు ఈ ముగ్గురు రాజుల దగ్గర కూడా ధనం లేదు, వీళ్ళని తీసుకొని వచ్చాను, నాకు ధనం ఇవ్వు అని చెప్పేసి ఇల్వలుడిని అడుగుతాడు. ఇల్వలుడు ఆల్రెడీ భయంతో ఉంటాడు, ఆల్రెడీ నా తమ్ముడిని చంపేశాడు, అలానే జీర్ణం చేశాడు, నన్ను కూడా ఏమైనా చేస్తాడని చెప్పేసి ఆ ముగ్గురు రాజులకి ఇచ్చి ఇక అగస్త్య మహర్షిని కూడా అడుగుతాడు, నాకు వాళ్ళకి ఎంత అయితే ఇచ్చావో వాళ్ళకి రెట్టింపు నాకు ఇవ్వని చెప్పి అగస్త్య మహర్షి అడుగుతాడు. అంతకు రెట్టింపు ఇచ్చేసి పంపించేస్తాడు. ఎందుకంటే భయం ఉంటుంది కదా, ఆల్రెడీ జీర్ణం చేశాడు, మళ్ళీ నన్ను ఎక్కడ ఇది చేస్తాడో, తొందరగా ఈయనను పంపించేద్దాం అన్నట్టుగా ఆయనకు కావాల్సిన ధనం ఆ ఆవులను ఇచ్చేసి అగస్త్య మహర్షిని పంపిస్తాడు. అలా అప్పటి నుంచి మనకి ఇది వచ్చింది అన్నట్టు. ఇలా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటే చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా తిన్నది ఏదైనా కూడా అరిగిపోవాలి అన్నట్టుగా ఒక వరం లాగా అది వచ్చింది. అప్పటి నుంచి ఇది కంటిన్యూ అవ్వకుండా వస్తుంది అన్నట్టు. సో మనం వాడుక భాషలో కొన్ని కొన్ని ఇలాంటివి వాడుతుంటాం కదా, దాని ప్రతి వెనుక ఒక కథ ఉంటుంది. అలానే దీని కథ కూడా ఇదైతే చాలామందికి తెలియదు అని అనుకుంటున్నా, కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు. సో తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.